సింగరేణి కాలరీస్లో సుమారు ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు గత పదకొండు రోజుల నుంచి సమ్మెలో ఉన్నారు. యాజమాన్య ప్రభుత్వం వీరి సమ్మె ఎడల, వీరి సమస్యల ఎడల స్పందించినటువంటి పరిస్థితి కనబడతలేదు. వాళ్ళు ఏం కోరుతా ఉన్నారు? కనీసం రెండు పూటల తిండి దొరికేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ జీతభత్యాలు పెరగాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. పాలక ప్రభుత్వాలు చేసినటువంటి జీవోలు, అది హై పవర్ కమిటీ జీతం కావచ్చు, లేకపోతే పిఆర్సీ థర్టీ పర్సెంట్ కావచ్చు, లేక సిక్స్టీ జీవో కావచ్చు, లేక సమాన పనికి సమాన వేతనం కావచ్చు, మీరిచ్చినటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు ఇచ్చినటువంటి జీవోలనే అమలు చేయాలని చెప్పేసి కోరితే దాని ఎడల పట్టించుకోకపోవడం, పార్లమెంట్ అసెంబ్లీలో నగ్నంగా కేసీఆర్ గారు సింగరేణి కాలరీస్లో అసలు కాంట్రాక్ట్ కూలీ అనేటువంటి వాడు లేడు అని చెప్పేసి ప్రకటించడం ఎంత కండ కావరం అనేటువంటిది ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. సింగరేణి కంపెనీలో fifty percent of the employees contract కార్మికులుగా వచ్చి ఉన్నారు. వాళ్ళు తమ రక్తాన్ని చెమటలాగా మార్చి ఉత్పత్తి తీస్తూ లాభాలు తెస్తూ ఉంటే వేల కోట్ల రూపాయలు సింగరేణిని మేనేజ్ చేసి, సిఎండ్ఎంని మేనేజ్ చేసి రాష్ట్ర ప్రభుత్వం దండుకుంటా ఉన్నది. ఇట్లాంటి ద్రోహపూరిత వైఖరి అవలంబిస్తున్నటువంటి కేసీఆర్ గారు కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించినటువంటి సమ్మె ఎడల చిత్తశుద్ధితో ప్రదర్శించకపోవడం దురదృష్టకరం, బాధాకరం. వీళ్లకు సంబంధించినటువంటి సమ్మెను వేగంగా తీసుకున్నట్లయితే, తక్కువ చేసి చూసినట్లయితే భవిష్యత్తులో జరగబో పరిణామాలకు యాజమాన్య ప్రభుత్వాలే బాధ్యత వహిస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. త్వరలో.